Naresh గారు నమస్తే.
నమస్తే అండి. బాగున్నారా?
బాగున్నాను సార్. నాకు చిన్న హెల్ప్ కావాలి సార్ మీ వల్ల.
చెప్పండి. చెప్పండి.
అప్పుడు ఆవిడకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మీ దగ్గర ఉందని చెప్పి తెలిసింది.
అవునవును. కాదు అంటే మేము అఘోరికి కాల్ చేస్తుంటే అసిస్టెంట్ అని చెప్పి నిన్న మొన్న మా ఆఫీస్‌ని లేపేస్తాము.
ఎవరు సార్?
నన్ను ఆ!
ఏ లంచోడు గాడు లేపేగాడు.
నన్ను లేపేస్తారట, నన్ను చంపేస్తారట.
నా కొడుకు అడ్రస్ తెలుసుకోండి, ఆయన లేపేద్దాం. ఏముంది, ముడ్లో చింత పక్క పెడితే సార్ ఆడికి, అంతగా ఏం అక్కర్లేదు ఆడికి.
ఆ! అంటే నైట్‌కి నైటే అరే నువ్వు రేపు న్యూస్‌లో ఉంటావురా, నీ పేపర్‌లో కూడా వస్తది నీ ఫోటో. ఆ! నిన్ను వీడియోస్ నాకు నిన్నగాక మొన్న వీడియోస్ డిలీట్ చేయని వార్నింగ్ ఇచ్చిర్రు.
మీడియాని గెలుక్కుంటున్నాడు ఎవడాడు?
వీడియోస్ డిలీట్ ఆ!
వాడెవడన్నా మనం డిలీట్ చేయమని చెప్పడానికి?
నేను ఒక్క వీడియో కూడా చేయను. మీరు ఏం పీకను కూడా పీకలేరు. ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి నేను నిర్మోహమాటంగా చెప్పేసిన.
సూపర్.
చెప్పి బానే గట్టిగానే తిట్టా నేను కూడా. ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ అంటే మీ దగ్గర ఉన్నప్పుడు ఆయన కాంటాక్ట్స్ ఉన్నాయి కదా!
నేను ఈ 3 రోజులు ఎక్కడికి వెళ్ళాను తెలుసా మీకు?
ఇంకా వేరే కాంటాక్ట్స్ కూడా ఉన్నాయట.
అవునండి, నెంబర్లు చాలా ఉన్నాయి అడిగి అగిరిపల్లి నెంబర్లు ఉన్నాయి.
ఎందుకంటే నిన్న వేరే ఒక సాధువు, ఒక అఘోర కూడా నన్ను నెంబర్ అడిగిర్రు. అంటే వాళ్ళ దగ్గర ఇవి ఒకసారి మ్యాచ్ అవుతున్నాయా లేవా అని చెప్పి అడిగిర్రు. చెప్పాను నేను. అయితే ఇంకొకతను ఈయన డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్లు మారుస్తున్నాడు అని చెప్పి ఇంకొకతను చెప్పాడు. సో నాకు తెలిసి మీ దగ్గర కూడా నెంబర్స్ ఉంటాయి కదా! మీరు మీరు చేస్తే ఎత్తట్లే?
అస్సలు లేదండి, అసలు వేరే వేరే వాళ్ళ ఫోన్ నుంచి కూడా కొట్టాను. ఆ ఫోన్ నుంచి స్విచ్ ఆఫ్.
ఇప్పుడు వర్షిణి దగ్గర ఫోన్ లేదా?
లేదు, నా ఫోన్ మా ఇంట్లోనే ఉంది.
వర్షిణి దగ్గర ఫోన్ లేదా అంటున్నా.
లేదు సార్, ఆ ఫోన్ మా ఇంట్లో ఉంది, అమ్మ వాడేది.
ఆహా! ఓకే.
వర్ష దగ్గర ఫోన్ ఉంటే ఈ పాటి దొరికిపోయింది సార్. అసలు ఆ పిల్లకి అన్ని తెలిసే ఫోన్ ముట్టుకోవట్లా
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఏంటి ఫైనల్‌గా ఇప్పుడు అంటే ఏం చేద్దాం మీరేమైనా కేసులేమైనా పెట్టిర్రా?
సార్. ఈ 3 రోజుల్లో అంటే ఇప్పుడు మీలాగా ఇప్పుడు తెలిసిన వాళ్ళు హరిద్వార్లో కనిపించింది.
హ్మ్.
ఒక ఏరియాలో కనిపిస్తే ఒక అతను నాకు Instagram లో మెసేజ్ చేస్తే పొద్దున్న ఫోన్ చేస్తే నా రాత్రికి అక్కడ ఉన్నా హరిద్వార్లో.
హ్మ్. హ్మ్.
15,000 ఖర్చు అయింది నాకు వెళ్ళటానికి మాత్రమే.
హరిద్వార్‌కెళ్ళిపోయిర్రా? అబ్బబ్బబ్బబ్బా!
మళ్ళీ ఎవరికి చెప్పకండి, అది జాగ్రత్త పడుతుంది.
లేదు. లేదా.
అది ఏం లేదండి, మీడియా వల్ల మంచి జరుగుతుంది.
ఓకే.
కానీ ఏంటంటే ఈ సమాచారం ఎప్పుడైతే లీక్ అవుతుందో అది అక్కడి నుంచి పారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు జరిగింది అదే.
ఇప్పుడు నార్త్‌లో ఎంతసేపు నార్త్‌లో తిరుగుతుంది.
నార్త్ లో బిజునూర్ అని ఒక రూట్ ఒకటి ఉంది, బిజునూర్ హరిద్వార్ నుంచి అదొక ఏరియాకి వెళ్ళే రూట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రూట్ లో ఒకటి కనిపించింది, విష్ణు ఘాట్ అని చెప్పి అక్కడ ఒకటి కనిపించింది.
హ్మ్.
నేను అక్కడి నుంచి దాదాపు ఒక 300 కిలోమీటర్లు టూ వీలర్ మీద సెట్ చేశాను.
హ్మ్. హ్మ్.
మీరు ఆలోచించండి ఎలా వెళ్ళొచ్చు ఉంటానో.
అబ్బబ్బా! చాలా రిస్క్ చేస్తున్నారు నిజంగా.
మరి ఎవరితో చెప్పకండి, మళ్ళీ ఎన్ని వాళ్ళు మీడియాలో వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు.
అహా! ఇప్పుడు ఎవరితో చెప్పినా, చెప్పకపోయినా మీ సిస్టర్ కాబట్టి ఇప్పుడు తెలిసినా అది పెద్ద ప్రాబ్లమ్ కాదండి.
ఏంటంటే ఆ అమ్మాయి అయితే
ఎందుకంటే మీ చెల్లి కోసం మీరెళ్తున్నారు ఆమెను కాపాడుకుందామని.
లేదండి, ఇది మీడియాలో రిలీజ్ అవుతుంది. ఏమవుతుందంటే దానికి తెలిసిపోయి జాగ్రత్త పడుతుంది.
హ్మ్. ఇప్పుడు ఒకటి ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు నాకు తెలిసి అంటే మీకు కొన్ని ప్లేసులు తెలిసే ఉంటది. అఘోర ఎక్కడెక్కడ ఉంటదో. ఇప్పుడు అఘోర అదే ప్లేస్‌లో ఉంటదనేది మీ భ్రమ. ఎందుకంటే డెఫినిట్‌గా ఉండడు. ఆయన కొత్త ప్లేస్‌కే ఎళ్తాడు.
అవును.
పాత ప్లేస్‌లోనైతే 100% ఉన్నాడు.
అంటే నరేష్ గారు దీనిలో ఒక చిన్న లాజిక్ అవుతుంది.
హ్మ్.
వాడు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ తిరగనియండి, వాడిని ఒక చోట కూర్చోమని కూడా నేను చెప్పను, కానీ వాడు కాంటాక్ట్ నెంబర్ ఉండాలి మన దగ్గర, వాడి కాంటాక్ట్ ఉండాలి మన దగ్గర.
హ్మ్. హ్మ్. వాడు కాంటాక్ట్ ఇప్పుడు ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు ఒక 2 ప్రముఖ ఛానెల్స్ ఎంతసేపు రోజు లైవ్‌లకొచ్చి ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న నంబర్‌తో ఈ నంబర్‌తో ట్రేస్ చేస్తే దొరకరా?
అదే కదా సార్ ఇప్పుడు,
మీరు చెప్పండి.
అదే కదా సార్ నేను కూడా పట్టుకుంటాను ఇప్పుడు మిమ్మల్ని అదే అడుగుతుంది నేను కూడా.
ఆ! ఇప్పుడు మీరు ఆ ప్రముఖ ఛానెల్స్‌కి ఫోను చేసి నంబర్ ఎందుకు అడగట్లేరు?
అడిగాను సార్, వాళ్ళ దగ్గర ఏం లేవు, ఆ పాత నెంబరే ఉందండి మా దగ్గర కూడా. ఇప్పుడు బిగ్ టీవీ కాల్ చేశాను నేను, అమ్మ మీకే కదా కాంటాక్ట్ లో ఉంది, మరి మాకు హెల్ప్ చేయండి అమ్మ అంటే నెంబర్ చెప్పింది.
హ్మ్.
అదే నెంబర్ మా దగ్గర కూడా ఉంది, ఆ నెంబర్ పని చేయట్లేదు.
అహా! ఇప్పుడు ఆయన నంబరు పాత నంబర్ పనిచేస్తుంది.
అడిగాను మరి ఎట్లా చేస్తుంది అడిగాను.
మేము కాంటాక్ట్ చేస్తున్నాం గదా! పాత నంబరు ఎప్పుడు అప్పుడప్పుడు ఆన్ చేస్తున్నాడు, బంద్ చేస్తున్నాడు. ఎందుకంటే నేను చాలా నాకు తెలిసి నేను ఒక 50, 60 సార్లు ట్రై చేసిన ఈ 4, 5 రోజుల్ల. మధ్యల కనెక్ట్ అయింది. ఆయన లౌడ్ స్పీకర్ పెట్టి పక్కన మాట్లాడిస్తున్నాడు. ఎందుకంటే అఘోరికి నేను కూడా తెలుసు. ఎందుకంటే 2 సార్లు ఇంటర్వ్యూ చేసినాము. మా ఇద్దరికి మధ్య వాగ్వాదమైంది.
అందరూ తెలుస్తారు వాడికి, అందరికీ అందరితో ఇప్పుడు పక్కన ఉన్న అమ్మాయి కూడా మీ అందరి గురించి చెప్తున్నాడు.
ఆ!
అమ్మాయి రాగానే అసలు మీడియా వాళ్ళ గురించి నాకు ఆపకుండా మాట్లాడింది. నాకెవరు తెలియదు,
హ్మ్. హ్మ్.
ఈ పిల్ల చెప్తా ఉంది, పేర్లతో సహా చెప్తుంది, నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, నెంబర్లు కూడా నాకు నోటెడే.
నా ఆఫీస్ అడ్రెస్ కూడా చెప్తున్నారు తెలుసా?
అదేం చేయలేదు సార్. అది ఇప్పుడు జాగ్రత్తలు భయపడాల్సిన అవసరం ఇష్టం.
హ్మ్. ఏ నేనెందుకు భయపడతా గాళ్ళకి? భయపడ్డోడినైతే ఫోన్ కట్ చేద్దును. మీరు నా వెంట్రుక కూడా బీకలేరురా అని చెప్పిన డైరెక్ట్. మీరు తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెడితే ఫస్టు మేము కాదు, పోలీసులు కాదు, జనాలే మిమ్మల్ని కొట్టి చంపుతారన్న.
మీడియా జోలికి వస్తే మాత్రమే చెప్తాం పక్కా. అది ఇప్పుడు అదే ఖచ్చితంగా ఉన్నారు అందరూ.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా సార్, మాకు ఏమైనా ఒక క్లూ చెప్పగలుగుతారా
ఇప్పుడు ఏంటి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు మీ అంటే ఒకవేళ మీ చెల్లి గనక దొరికితే మళ్ళీ ఏం చేస్తారు?
సార్? ఇద్దరిని లాక్కురావడమే సార్ నా ప్లాను, ఇద్దరిని లాక్కొచ్చేస్తాను సార్.
ఆ!
మా చెల్లి కదా ఇప్పుడు నేను వాడిని లాక్కొస్తా, వాడిని లాక్కొస్తే ఈ పిల్ల కూడా వచ్చింది.
ఓకే.
ఆ పిల్ల ఇది సంథింగ్ సార్ నాకు తెలిసింది ఒకటి చెప్తా వినండి. ఈ పిల్ల ఎవరి మాట వినదు, నా ఒక్కడి మాటే ఒక 70% అగ్రీ చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ వాళ్ళ అన్న కానీ ఎవరి మాట వినదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ రోజు నా మాట కూడా వినకుండా నాకే రివర్స్ అవుతుందంటే వాడు ఏదో చేయకుండా ఉంటాడని ఎట్లా అనుకుంటాను?
ఇప్పుడు ఆ అమ్మాయి మెంటల్లీ కూడా she changed. అంటే కంప్లీట్‌గా ఆమె డ్రగ్స్‌కి వీటికి అలవాటు ఆ!
ఫేస్ కూడా చేంజ్ అయిపోయిందండి,
డ్రగ్స్‌కి అలవాటు పడిపోయి మొత్తానికి మత్తులో ఉందామె.
మత్తులోనే ఉంది. అవును, మీరు పక్కా మాట్లాడుతున్నారు.
అవును.
నేను రాగానే ఫస్ట్ నార్కోటిక్స్ కప్ చెప్పిద్దాం ప్లానింగ్ లోనే ఉంది ఇద్దరిని.
అవును. ఆమెకి
ఆ తర్వాత వీడిని మంగళగిరి పోలీస్ స్టేషన్ ఖచ్చితంగా గంట ఆడుకుంటా నేను.
ఫస్ట్ రాగానే ఫస్ట్ నేను వచ్చేది మంగళగిరి ఆఫీస్కే వస్తాను.
ఓకే.
ఏదైనా కాదు కూడా తెలంగాణ రావాల్సిందంటే కనుక ఇంకా అక్కడ తీసుకెళ్ళి అక్కడ కోటింగ్ ఇక్కడ కోటింగ్ కూడా అక్కడ ఇచ్చేస్తాను.
ఇప్పుడు మీరేమైనా కేసులు పెట్టిరా ఇతని మీద? ఫైల్ అయినాయా?
ఆల్రెడీ ఇక్కడ మిస్సింగ్ కేసు ఒకటి ఉంది సార్.
అఘోర మీద ఏమైనా కేసు పెట్టిరా?
అఘోరి మీద నేనేం పెట్టలేదు సార్.
మీరేం పెట్టలే? ఎందుకు, దేనికి ఎందుకు పెట్టలే? ఇప్పుడు ఇదంతా అఘోర వల్లనే కదా.
సార్ తీసుకోవట్లేదు సార్, తీసుకోవట్లేదు సార్ ఎవరు.
ఇప్పుడు నాకు అఘోర అనడం కూడా నాకు ఇష్టం లేదు. శ్రీనివాస్ ఓకే.
శ్రీనివాస్ గారికి తీసుకోవట్లేదు సార్ ఎవరు. చిరాకు పడుతున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే.
ఏమంటారు?
వాళ్ళు ఒకటే మాట అంటారు, నువ్వు పట్టుకు రాగలవా, నువ్వు తీసుకొస్తానని చెప్పు, కేసు పట్టుకుని కేసు రాసుకుంటున్నారు. వాడు తిరుగుతా ఉన్నాడు, ఎక్కడ పట్టుకోమంటే పోలీసులు కూడా మనకి మంచి దోస్తుల్లాగానే మాట్లాడుతున్నారు, ఎంత పెద్దోళ్ళైనా కానీ.
ఆహా! ఇక్కడ పోలీస్ వాళ్ళు ఇప్పుడు ఇది ఇప్పుడు ఏంటంటే ఒక అమ్మాయిని తీసుకెళ్ళిపోయిండు. ఇది ఒక మహిళకు సంబంధించింది.
కరెక్ట్ అయినా సార్ వాళ్ళు ఏమంటున్నారంటే
ఇంకొకటి ఇక్కడ ఇప్పుడు ఎన్ని తప్పులు తెలుసా? ఇప్పుడు మీ చెల్లిని ఇంతకుముందు ఏ మాయమాటలు చెప్పి అప్పుడు తీసుకెళ్ళిండు, మళ్ళీ ఆమె వెళ్ళిపోయింది. అది కాకుండా ఈయన మొన్నటిదాకా నేను మహిళని మహిళని అని చెప్పుకొని ఇప్పుడు ఈయన ఆడ కాదు మగ కాదు అసలు ఏంటో కూడా తెలియదు. ఈయన మీద ట్రాన్స్జెండర్లు కూడా విరుచుకుపడుతున్నారు. జోగినీళ్ళు కూడా ఆయన మీద కేసులు పెట్టారు. ఇప్పుడు ఏమో అంబేద్కర్ని తిట్టాడని చెప్పి మరి
అంబేద్కర్ గారిని తిట్టింది పెద్ద కేసు సార్ దీనిలో.
దానివల్ల మళ్ళీ అక్కడ కేసులు పెట్టారు. హైందవ ధర్మం అంటే నేను సనాతన ధర్మం అని ఒక పేరు చెప్పుకొని చేయడం వల్ల హిందూ సంఘాలు కూడా ఈయన కంప్లైంట్ చేసినారు. ఇప్పుడు ఇన్ని రకాలుగా ఈయన మీద కేసులు ఫైల్ అయినాయి. సో మీరు కూడా స్ట్రాంగ్గా ఉండాలి.
సార్ ఎంత స్ట్రాంగ్ గా లేకపోతే చూడండి అన్ని కిలోమీటర్లు నేను ఎలా ట్రావెల్ చేయగలుగుతున్నాను.
ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దామా?
ఆ పిల్లని సేవ్ చేద్దామని నా ప్లాన్ అండి.
ఈ అసిస్టెంట్ ఒకసారి నేను ట్రై చేస్తా.
అది అసిస్టెంట్ నెంబర్ వేరే ఉందా సార్? అదేనా
అదే నెంబరు, ఈ అఘోరి నెంబరే అది.
ఏది 88855?
నేను ఒక్కసారి ఒక్క నిమిషం లైన్లో ఉండండి. మీరు అంటే నేను నాతో వాడు కొంచెం ఎక్కువ మాట్లాడుతాను, మీరన్నా ఒకసారి మాట్లాడండి, ఏం చెప్తాడో చూద్దాం. అఘోరి శ్రీనివాస్ గారు నమస్తే.
ఎవరండి మాట్లాడేది?
నేను TV anchor Naresh Rai, NN media channel.
మీకు ఏం పని లేదా?
అదే నిన్న లేపేస్తా తురిమేస్తా పేపర్లా పడతావు, ఏదో ఛానల్లో పడతావు, నేను నైట్ నైట్కి లేపేస్తా అని మాట్లాడారు కదా నిన్న, మీరేనా?
మీకు ఏం పని లేదా అండి? అవును, మేమే.
అదే అసిస్టెంట్ వంకాయ నువ్వే కదా?
ఒరే ఒరే, నీకేం పని లేదంటరా జాకో నాయాలా, నీకు అసలు ఏం పని లేదంట, ఊరక నాకు ఫోన్ చేస్తా ఉంటావు. ఆ?
ఒకసారి లైన్లో మీ మేడం వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, మాట్లాడు. హలో.
ఇవ్వండి. హలో.
హలో
హలో,
సార్, ఏం సార్ ఇది ఇట్లా మాట్లాడుతున్నారు?
ఎలా మాట్లాడుతున్నారు? ఎలా మాట్లాడుతున్నారు?
మీరు ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసుకోవచ్చా?
చెప్పే అవసరం కూడా మాకు లేదు.
ఓకేనా?
ఒకసారి వర్షినికి ఫోన్ ఇస్తారా?
ఇవ్వను,
వాళ్ళ అన్నయ్య మాట్లాడతారట ఒకసారి.
ఇవ్వనండి. నాకు వాళ్ళు చెప్పింది ఏమని, మీ ఓన్లీ కాల్స్ ఏమైనా వస్తే లిఫ్ట్ చేసి మాకు చెప్పమని అని చెప్తారు అంతే.
మరి ఇప్పుడు చెప్పు, ఫోన్ చేసినా చెప్పు, వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసినా చెప్పండి.
వాళ్ళ లేపడం అది చెప్పను. వాళ్ళు బయట ఉన్నారు ఇప్పుడు.
బయట అంటే ఎక్కడ?
అవన్నీ అవసరమా మీకు?
ఎక్కడున్నారని అడుగుతున్నాం నార్మల్గా.
అదేంటండి, మేము సొంత వాళ్ళం కదండి, మేము బయట వాళ్ళం ఏం కాదు కదా.
ఇప్పుడు ఒకటి చెప్తున్నా, సొంత వాళ్ళు అయితే మీ సిస్టర్ కి నెంబర్ ఉంటది కదా, మీ సిస్టర్ కాల్ చేసి చెప్పొచ్చు కదా.
ఇప్పుడు అదే నువ్వేదో కిడ్నాప్ చేసావని అనుకుంటున్నాం మేము, మరి ఇప్పుడు దానికి నువ్వు క్లారిటీ ఇవ్వాలిగా.
కిడ్నాప్ చేస్తే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కిడ్నాప్ చేస్తే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కిడ్నాప్
ఇప్పుడు నువ్వే కిడ్నాప్ చేసావని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు
మీ పక్కనే ఉన్నారు, సౌండ్లు వస్తున్నాయి.
చేస్తే
నువ్వు ఈ పేరేంటో నాకు తెలియదు కానీ బ్రదర్ ఒకసారి ఇవ్వండి. నిన్న నేను అనవసరంగా నాతో మీరు గొడవ పెట్టుకున్నా ఏ పెట్టుకున్నా ఏం రాదు. మీ పొలైట్గా అడుగుతున్నాను, ఒకసారి ఫోన్ ఇవ్వండి అంటున్నా.
మీరు పెట్టుకున్నారు కదా, ఏం కాదు, ఇవ్వడానికి కుదరదండి.
మాట్లాడితే లేపేస్తా అది ఇది మాట్లాడుతున్నారు కానీ ఫస్ట్ ఒకసారి ఫోన్ ఇస్తే, ఫోన్ ఇచ్చినాక చూద్దాం ఏం చేస్తారనేది.
నా పక్కన కూడా లేరు వాళ్ళు, ఓకేనా?
మీ పక్కనే ఉన్నారు, ప్రతిసారి లౌడ్ స్పీకర్ పెట్టి వినిపిస్తున్నాను.
లేరు, లేరు, నా పక్కన కూడా లేరు, ఓకేనా? మీరేమన్నా నా పక్కన ఉన్నారా ఏంటి? ఇవన్నీ తెలుసా ఏంటి మీకు? పక్కన ఉన్నారు వాళ్ళు, పక్కన ఉన్నారు.
సరే వాళ్ళ అన్నగారితో మీరు మాట్లాడండి విష్ణు గారు.
పేరేంటండి? మీ పేరేంటండి? మీ పేరేంటండి?
మా పేరుతో ఎందుకులేండి చెప్పండి.
అదేంటండి అన్ని సీక్రెట్లా? నాకేం అర్థం కావట్లేదు. మీరు ఎట్లా మాట్లాడుతున్నారంటే మీరు ఏం, నేనేం చెప్పను.
మిమ్మల్ని ఏమన్నా, మిమ్మల్ని ఏం తిట్టలేదు.
ఇక ఫోన్ లిఫ్ట్ చేసే ఉపయోగం ఏంటండి?
ఏంటి
ఇక ఫోన్ లిఫ్ట్ చేసే ఉపయోగం ఏంటండి? ఇప్పుడు మీరు ఫోన్ లిఫ్ట్ చేశారు, చెప్పండి ఎవరు మీరు, ఏంటి అంటున్నాను అడుగుతున్నాను మిమ్మల్ని.
ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ఒక నిమిషం,
మీరెవరు? మీరెవరు?
అతను నన్ను అసిస్టెంట్ గా ఉంచుకున్నాడు, ఓకేనా?
ఇప్పుడు నేను కూడా 2 నెలలు వాడి దగ్గరే ఉన్నా. అప్పుడు కూడా ఎవరైనా ఫోన్ చేస్తే నన్ను మాట్లాడి నాకు కూడా ఫోన్లు ఇచ్చాడు. నేను అందరికీ నా పేరు, నా ఊరి పేరు, నా డెసిగ్నేషన్ కూడా చెప్పా అప్పుడు.
మరి నేను అలాగే
మరి మీరు చెప్పొచ్చు కదా.
చెప్పారు కాదనట్లా. నాది ఇప్పుడు మీరు చెప్పారు కాదనట్లేదు. మీరు ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి మిమ్మల్ని అందరూ న్యూస్ ఛానల్ వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు. సో రేపు పొద్దున ఇప్పుడు మీకు
ఎవరండి న్యూస్ ఛానల్? ఎవరండి న్యూస్ ఛానల్? నేను న్యూస్ ఛానల్ ఇంకేమన్నా?
ఇప్పుడు ఎన్ని న్యూస్ ఛానల్కి వెళ్ళారు మీరు?
నేను ఇప్పుడు జరుగుతున్న దానిలో మీకేం రికార్డింగ్లు కూడా ఏం జరగట్లేదండి, మీరేం బాధపడక్కర్లా. నాకు విషయం చెప్పండి,
అవసరం లేదండి, అవసరం లేదండి, నాకు ఏం అవసరం లేదు. వాళ్ళు చెప్పింది నేను చేస్తున్నా అంతే, ఓకేనా?
ఏం చేస్తున్నారండి వాళ్ళు, ఏం చెప్తున్నారు మీకు?
వాళ్ళు కాల్స్ వచ్చినాయి లిఫ్ట్ చేసి చెప్పండి అని చెబుతాడు అంతే.
ఓకే, ఏమని చెప్పమన్నారు మీకు?
ఇప్పుడు
ఎవరు కాల్ చేస్తారు
మేము ఫోన్ చేస్తానో నువ్వు మాట్లాడుతున్నావు, వేరే ఛానల్ వాళ్ళు ఫోన్ చేస్తామో వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎందుకట్లా?
అవన్నీ మీకు ఎందుకండి?
అరే
అవన్నీ మీకేం అవసరం?
మాకెందుకంటావేంటమ్మా, నేను బ్రదర్ అని చెప్తుంటే నేను లైన్ లో ఉన్నానమ్మా, నేను మాట్లాడుతున్నా కదా.
బ్రదర్ అంటే ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇప్పుడు నన్ను అడగద్దు, మీరు ఆమెకే ఫోన్ చేసి మాట్లాడండి. నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు?
నన్ను ఎందుకు అడుగుతున్నారు మీరు ఇప్పుడు? ఆమెకే ఫోన్ చేసుకోవచ్చు కదా.
నన్ను అడిగేదేనమ్మా, మరి నువ్వెందుకు సమాధానం చెప్తున్నావు అమ్మా? మరి నువ్వే అసిస్టెంట్ చెప్తున్నావు, నువ్వే అసిస్టెంట్ అంటున్నావు, నేనెందుకు చెప్తాను అంటున్నావు?
నేను ఇప్పుడు అసిస్టెంట్, నేను ఆ గురువు గారికి మాత్రమే అసిస్టెంట్, మీ చెల్లికి నేను అసిస్టెంట్ కాదు, ఓకేనా? ఆమెకు కాల్ చేసి
అదే గురువు గారికి పోనీ
ఇవ్వను, అతను నాకు చెప్పింది నేను చేస్తా అంతే, ఓకేనా?
ఏం చెప్పాడండి మీకు? ఫోన్లు వస్తే లేడని చెప్పమని చెప్పాడా?
చెప్పాను కదా, నేను ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
మళ్ళీ మళ్ళీ చెప్పండి. ఇప్పుడు దానికే కదా మిమ్మల్ని అసిస్టెంట్ గా పెట్టుకుంది.
అవును నేను చెప్పాను, ఇప్పుడు ఎందుకు చెప్తాను?
ఫోన్లు వస్తేనే కదా మిమ్మల్ని అసిస్టెంట్ పెట్టుకుంది.
తర్వాత మీరు కాల్ చేసిన తర్వాత చెప్తాను.
మరి ఆ ఫోన్కి ఆన్సర్ చేయాలి కదా క్లారిటీగా మీరు.
అవును
అట్లీస్ట్ Varshini కన్నా ఇవ్వండి.
చెప్తున్నా కదా, ఇవ్వనని
మరి గురువు గారిని కలవాలంటే ఎక్కడికి రావాలండి? గురువు గారిని కలవాలంటే ఎక్కడికి రావాలి? పాదాభిషేకం పాదాభివందనం చేద్దాం అనుకుంటున్నాం మేము.
చెయ్యండి, మీరు కనుక్కొని చెయ్యండి.
అదే ఎక్కడికి వచ్చి చేయమంటారు?
మేమైతే చెప్పము. మీరు ఎక్కడ, మీరు ఒకవేళ వాళ్ళు చెప్పమంటే ఇప్పుడు
అదేనండి, మీరు ఎక్కడ ఉంటారో చెప్తే మేము అక్కడికి వచ్చి చేస్తాం. పోనీ
నేను చెప్తా వినండి.
చెప్పండి.
వాళ్ళు ఒకవేళ ఇంటిమేట్ చేయమంటే మేము చేస్తాం అంతే.
మిగతా ఛానల్స్తో మాట్లాడుతున్నారు కదా, మిగతా ఛానల్స్ ఎందుకు మాట్లాడుతున్నారు?
మేము అంటే మీరు ఎంతమంది ఉన్నారండి అక్కడ? మేము అంటే ఎంతమంది ఉన్నారండి అక్కడ?
మీకు ఎందుకండి అవన్నీ? ఎంతో మంది ఉంటాం,
మేము అనే మాట మీరు అన్నారు కదా, ఎంతమంది ఉన్నారు మీరు అక్కడ?
మీకెందుకండి?
మీరే కదండి అన్నారు, మేము అన్నారు.
అవును అంటాము.
ఇంటిమేట్ చేస్తే మేము ఇంటిమేట్ చేస్తామన్నారు. అంటే మీ సర్క్యులేషన్ ఎంత ఉంది అక్కడ అని అడుగుతున్నా.
మా సర్క్యులేషన్ తో మీకు అనవసరం, ఓకేనా?
తెలియాలి కదండి గురువు గారికి, మరి పాదాభిషేకం చేయడానికి తీసుకురావాలి కదా.
మీకు ఇప్పుడు ఫోన్ మాత్రం ఇవ్వను, మీకు ఫోన్ మాత్రం ఇవ్వనని చెప్తున్నా కదా.
సరే ఇవ్వద్దు, నువ్వే మాట్లాడు, విషయం చెప్పు.
అది చెప్పండి, చెప్పండి, ఏంటది మీరు ఏంది చెప్పండి.
చెప్పండి, ఇప్పుడు ఎక్కడికి వచ్చి కలుసుకోవచ్చు మిమ్మల్ని కలవాలంటే?
అదే చెప్తున్నా కదా, ఇంటిమేట్ చేస్తే చెప్తా, నేనే చెప్తా ఫోన్ చేసి. మీరు ఓ ఫోన్లు చేసి విసిగిస్తున్నారు ఎందుకు అసలు? మనుషులేనా మీరు అసలుకి? వాళ్ళ జీవితంలో
అరే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు బ్రదర్.
నువ్వు మనిషి అయితే కరెక్ట్ గా మాట్లాడుతావు.
అరే నువ్వు, అరే నేను
రేపు పొద్దున నీ తల్లో నీ చెల్లో నీ పెళ్ళము ఇలాంటి పని చేస్తే నీకు ఎలా ఉంటది?
బ్రో
అలాంటి వాడిని నువ్వు గురువు అని చెప్పి నువ్వు మాకు చెప్తున్నావా?
ఒక్క నిమిషం నేను చెప్తా వినండి.
వీళ్ళకి అలాంటి వాడి ఎథిక్స్ లేవు, ఎథిక్స్ లేని వెధవలీలు.
మీ చెల్లినేమి రే
ఎథిక్స్ లేనివాడే నిజంగా, లేకపోతే ఇలా ఎందుకు మాట్లాడతాడు?
వీడు కూడా అంతే, వాడు అంతే.
అలాంటి వాడికి హెల్ప్ ఎవడు చేస్తాడు? టోటల్ ఆంధ్ర తెలంగాణలో ఎవ్వరు కూడా వాడిని కరెక్ట్ గా అగ్రి కూడా చేయనోడిని వీడు నా గురువు అని చెప్తున్నాడు. వీళ్ళు తెలుగు కూడా అయ్యుండి తెలుగు జాతి పరువు తీస్తున్నాడు వీడు ఎవడో గాని.
అరే నీది కూడా కాల్చి కూడా, అరే నీ అంగాన్ని కూడా కాలుస్తారు నువ్వు అనవసరంగా చెప్పకపోతే చెప్తున్నా.
దా నోట్లో పెట్టుకుని చీకుతూ గాని
నా చీకండి వచ్చి ఇద్దరు, నాకొద్దే ఉన్నారు లేకపోతే నా దగ్గర వచ్చి చీకండి, చెప్తా, నేను
రా మరి, నువ్వు ఎక్కడున్నావు చెప్పు, నేను వచ్చి చీకుతా వస్తాం. మరి
అరే అరే ఫాల్తుగా,
చెప్తా,
చెప్పు, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
అరే అరే చెత్త నా కొడక.
నువ్వు మొగాడివైతే ఇప్పుడు అన్నమాట స్టాండ్ తీసుకుంటావా? నువ్వు మొగాడివైతే ఇప్పుడు అన్నమాట మీద స్టాండ్ తీసుకుంటావా? ఎక్కడికి రమ్మంటావు చెప్పు.
స్టాండ్ తీసుకుంటా, చెప్పేది అదే, చెప్పే టైం వస్తే చెప్తారా?
ఏ నువ్వు నరేష్ గారు నాకు అక్కర్లేదురా, నువ్వు నాకు చెప్పు చాలు కానీ ఎక్కడికి రమ్మంటావు?
అరే జఫా, నేను చెప్పేది అదేరా నీకు.
అరే చెప్పరా, నువ్వు పెద్ద జఫా చిన్న జఫా మిడిల్ జఫా చెప్పరా,
అరే ఎవరిని అంటున్నారా జఫా అని?
నేను చెప్తారా అంటున్నా కదా.
ఎక్కడికి రమ్మంటావురా? నువ్వు మొగాడివైతే ఇప్పుడు అన్నమాట మీద స్టాండ్ తీసుకుని ఎక్కడికి రమ్మంటావు చెప్పు.
అరే నేను చెప్తా అంటున్నా, అదే చెప్తా అంటున్నా.
అరే మరి జఫా ఇవన్నీ ఏం మాట్లాడుతున్నారా?
స్టూడియోలో లేపేస్తాం, మీడియాని చంపేస్తాం, పోలీసులను సావ కొడతాం, అంత పెద్ద మొగాళ్ళ మీరేమైనా?
అరే ఫాల్తుగా,
మీరే అంత మొగోళ్ళ?
అరే జఫా గిఫా అంటున్నారా ఫాల్తుగా?
మొగోడు
అరే మీ మొగాడు, అరే మీ గురుగారు పెద్ద మొగాడు అనుకుంటున్నావా?
అరే నువ్వు మొగోడు పోయి మీ చెల్లిని కాపాడుకోలేవంట్రా? నువ్వు మొగోడు పోయి మీ చెల్లిని కాపాడుకోలేవు, మరి లంజా కొడక నీకు తెలుసంట్రా?
అరే లంచా కొడక, నీలాంటి ఒక తెలుగుడు అయ్యుండి నీలాంటి చఫా లంచా కొడుకు దాపెడితే నరేష్ గారు, నరేష్ గారు అయిపోయింది, వీడిని చూద్దాం, వీడి కథ చూద్దాంలేండి, పెట్టేయండి.
ఆ! ఓకే. చెప్పండి. అరే! నీకున్నారారా అసలు చెల్లెలున్నారారా? నీకు?
ఒరే నిన్ను అన్న మాట నేను తీసుకుంటున్నాను రా, నేను నీకు కనిపిస్తా, నేను ఇక బొచ్చు నేను చూపిస్తా, నేను వచ్చి నీకు కనిపిస్తా, నేనే వచ్చి నీకు కనిపిస్తా.
బొచ్చు కూడా పీకలేరురా, పోండ్రా, బొచ్చు కూడా పీకలేరురా మీరు.
100 మందిని తెచ్చుకుంటావా, మొత్తం ఎంత మందిని తెచ్చుకుంటావో తెచ్చుకో, నేనే వచ్చి నీకు కనిపిస్తా. I will catch you. నాకు తెలిసి ఎలా చేయాలో నీకోసం. ఠీకే, thank you. నా గురించి నీ గురువుని అడుగు చెప్తాడు ఎలా క్యాచ్ చేస్తాడని, వాడిని అడుగు, ఓకేనా?
వీడు ఫోన్ కట్ చేసి
అప్పటి వరకు చిక్కుంటూ కూర్చోవాడిది, నేను వచ్చేదాకా వెయిట్ చేయి అన్న. పెట్టే అన్న.
వీడు ఫోన్ కట్ చేశాడు.
అలా ఇంచా కొడుకాడు, బేస్ లైన్ కొడుకాడు అన్న.
హ్మ్.
రికార్డింగ్ అయితే కనుక బూతులు పెట్టమాకండి, కట్ చేయండి.
ఓకే. ఓకే. కానీ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
రికార్డింగ్ పెట్టుకుంటే పెట్టుకో, ఎందుకంటే అన్నా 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 ఒకటి చెప్తాను, నువ్వు మీడియా కాబట్టి పెట్టుకుంటే పెట్టుకో, కానీ బూతులు మాత్రం పెట్టుకో, సరేనా
ఫైనల్‌గా ఏం చేద్దాం? ఏంటి? ఆ! హ్మ్. ఓకే. అసలు ఏం చేద్దాం వీడిని అసలు?
అన్న? ఆ నెంబర్ ఏంటి చెప్పను నాకు ఒకసారి. వాడి ఇంటికి వెళ్తా, వాడు ఇప్పుడు అక్కడ లేడు, దాంతోపాటు లేడు, వాడు
ఆ!
దాంతోపాటు లేడు. వాడి నెంబర్ చెప్పండి ఒకసారి నాకు.
నేను మొన్ననే గ్రహించిన వీళ్ళు లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడుతుంటాడు. వాళ్ళు ప్రతీది కూడా వింటుండు.
అన్నా ఇప్పుడు వాడు అక్కడ లేడన్నా,
అఘోరి ప్రతీది వింటుండు.
అన్నా పక్కన వాడు లేడన్నా, అగోరి లేదు నా ముడ్డ అన్నా.
లేదు మీరు అట్లా కార్‌లో ఎందుకంటే మొన్న నేను మాట్లాడిన కాల్‌కి పక్కన వాయిస్ వినపడ్డది.
వేరే ఫోన్ లోంచి వేరే ఫోన్ చేసి ఇస్తున్నాడు
వాయిస్ ఉంది.
అన్నా, అది వేరే ఫోన్ అన్నా, వాడు లేడు పక్కన.
బట్ మొత్తానికి మాత్రం ఇది చాలా
నేను 100% చెప్తానన్నా.
ఓకే.
వీడు కాకుండా ఒకవేళ ఉన్నా ఇంకొక అమ్మాయి కూడా ఉంది పక్కన అయితే, ఓకేనా? మొత్తం నలుగురు కలిసి తిరుగుతున్నారు.
హ్మ్. అవునా?
అన్నా డైరెక్ట్గా వెళ్ళి పట్టుకున్నాను అన్న అక్కడ అందరినీ.
అదే చేయాలి.
సిబిసిఐడి వాళ్ళు కూడా అలా తిరగరాలే, తిరిగాను నేను వెనకమాల.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఎక్కడి దాకా వెళ్ళాను కూడా నీకు చెప్పాను కదన్నా, నేను ఒక్కడన్నా, నేను సింగిల్ 300 కిలోమీటర్లు వచ్చి బండి మీద.
అవును. దొరుకుతారు. దొరుకుతారు. తొందరలో దొరుకుతారు. మీరు వరి కాకండి. దొరుకుతారు.
అన్న ఒక్కసారి ఆ నెంబర్ చెప్పాను, ఇప్పుడు నువ్వు ఏ నెంబర్తో మాట్లాడావు నెంబర్ చెప్పు ఒకసారి.
మీకు వాట్సాప్ చేస్తా చూడండి.
చెప్పాను, ఇప్పుడే చెప్పాను అన్న, టెన్షన్ ఉంది నాకు.
ఒక్క నిమిషం. ఇదేనా మీకు లైన్‌లోనే ఉండండి. మీకు వాట్సాప్ చేస్తున్నా.